ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 4 కొనసాగింపు. ఒకసారి నెల్లూరు తహసీల్దారు గొలగముడి వచ్చి, స్వామి, మీరు మహాత్ములని అందరూ అంటారు, నాకు ఏదైనా మీ మహాత్మ్యం చూపించండి అని పదే పదే ప్రార్థించాడు. చాలాసేపు మౌనం వహించి చివరకు ఈయనకు మధ్యాహ్నం అన్నం లేదు అని వ్రాసివ్వమన్నారు స్వామి. అందరూ తహసీల్దార్కు అన్నం లేకపోవడం ఏమిటని అనుకున్నారు. ఆయన ఇంటికి వెళ్ళేసరికి వారి భార్యకు కడుపు నొప్పని ఆసుపత్రికి వెళ్ళిందని, తలుపు తాళం వేసిందని తెలిసింది. ఆమె ఏ ఆసుపత్రికి వెళ్ళింది తెలియక సాయంకాలం 3 గంటల వరకు ఆయన వెతుకుతున్నారు. అప్పుడు అన్నం దొరక్క టిఫిన్ చేసి టీ త్రాగవలసి వచ్చింది. ఆ మరునాడు ఆ తహసీల్దార్ వచ్చి శ్రీ స్వామి మహాత్మ్యం తనకు బాగా అనుభవమైందని సాష్టాంగపడ్డారు. మహాత్ములను పరీక్షించడం ఎన్నో ఇబ్బందులకు కారణమవుతుంది. ఒకనాడు ఒక దంపతుల జంట వచ్చి టెంకాయ కొట్టి శ్రీ స్వామివారి గుండమునకు సమర్పించి వెళ్ళారు. తర్వాత శ్రీ స్వామివారు, అయ్యా, ఆ టెంకాయ చిప్పలు గుండం నుండి తీసివేయండి, వాటిని కుక్కలు కూడా తినవు అన్నారు. అలాగే సేవకులు తీసివేశారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే ఆ కొబ్బరి చిప్పలను కుక్కలు కూడా ముట్టలేదు. శ్రీ స్వామివారి యందు పూర్ణ విశ్వాసం కలిగి వారిని నిత్యము భక్తితో స్మరించేవారు తమ కష్టాలను గూర్చి వారికి విన్నవించనక్కర్లేదు. ఆ సర్వజ్ఞమూర్తికి తెలియనిదేమున్నది? అవసరమైనప్పుడు తమ బిడ్డలకు ఏం చేయాలో వారికి తెలుసు. మన అభ్యర్థన లేకుండానే వారు మన బాధలకు నివారణోపాయం సూచించి ఆ బాధలు తొలగించిన సన్నివేశాలు కోకొల్లలు. ఉదాహరణకి ఒకప్పుడు శ్రీ స్వామివారు శ్రీరామయ్యకు జాబు రాయించారు. అందులో ఆవుల లక్ష్మీనరసు ఇంటికి ఎదురుగా ఉన్న శ్రీరామయ్య గారి ఇంటి ఆవరణలో ఉండే పీనుగుల పాతర ఎత్తివేసుకోవాలి అని వ్రాయించారు. వారచ్చట త్రవ్వి చూస్తే నిజంగానే ఎముకలు బొగ్గులు బోలెడున్నవి. అవి త్రవ్వి తీసివేశాక వారింట్లో అప్పటి వరకు తాండవించిన అనారోగ్యం, మనస్పర్ధలు మొదలగు బాధలు పోయి వారికి శాంతి లభించింది. భక్త సంరక్షణే తన పరమకర్తవ్యంగా తలచిన శ్రీ స్వామివారు నిర్నిద్రులై అహర్నిశలు ఏమరపాటు లేక భక్త పాలన చేయుచున్నారు. మనకు రానున్న కష్టాలను తప్పించుకునే మార్గం సూచించడమే కాక ఆ సూచనలు మనం పాటించేటట్లు మరలా మరలా మనను కన్నతల్లి కంటే ఎక్కువ ప్రేమతో హెచ్చరించేవారు. వారు ఆ సూచనలు పాటించడంలో అడ్డంకులు వస్తే తిరిగి శ్రీ స్వామివారే వాటిని తీర్చవలసి వచ్చేది. ఉదాహరణకి ఇనుకుర్తి వాస్తవ్యులు కారి రామస్వామి గారికి ముక్కులోంచి నోటి నుంచి రక్తం పడేది. డాక్టర్ల వల్ల నయం కాలేదు. స్వామి దగ్గరకు వచ్చాడు. రేపు లేదు, ఎల్లుండికి పోతుంది. 44 రోజులలో గండం పోతుంది. 72 సంవత్సరాల 2 నెలల ఆయుష్. తిరుపతి, కంచి, తిరువళ్ళూరు పోయి ప్రతి చోట స్నానం చేసి టెంకాయ కొట్టి నిద్ర చేసి రావాలి అని శ్రీ స్వామివారు చీటీ వ్రాయించిచ్చారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే రెండవ రోజుకు నోటి నుంచి రక్తం పడడం నిలిచిపోయింది. అప్పుడప్పుడు శ్రీ స్వామివారి దర్శనం చేసుకునేవాడు. కానీ తిరుపతి, తిరువళ్ళూరు, కంచికి యాత్ర పోవడం మర్చిపోయాడు. శ్రీ స్వామివారు తలుపూరులో ఉండగా వారిని దర్శిస్తే వెంటనే స్వామి, ఎవరి వద్దన్నా అప్పు తీసుకోనైనా, అంటే డబ్బులు లేకుంటే యాత్రకు పో అన్నారు. అలాగే అప్పు తీసుకుని ఇంటికెళ్లకుండానే యాత్రకు వెళ్ళాడు. తిరిగి వచ్చాక కనుమూరు మస్తానయ్య దర్గాను దర్శించడానికి వెళ్ళాడు. దర్గా వెనుక ఉన్న మెట్ల వద్ద పెద్ద నాగుపాము హఠాత్తుగా అడ్డగించింది. భయంతో కళ్ళు మూసుకొని శ్రీ స్వామివారిని ప్రార్థించాడు. కళ్ళు తెరిచే లోపల పాము వెళ్ళిపోయింది. మరురోజు శ్రీ స్వామివారి దగ్గరకొచ్చి నమస్కరించిన వెంటనే, నిన్నటితో నీ 44 రోజుల గండం పోయింది గదా అన్నారు శ్రీ స్వామివారు. ఈ విధంగా తన ప్రేమను భక్తులకు ఎరుకపరిచి వారి భక్తి విశ్వాసాలను పెంపొందింపజేసేవారు స్వామి. ఒకరోజు శ్రీ స్వామివారు అకస్మాత్తుగా నెల్లూరు నుండి నరసింహుల కొండకు పోవాలి, బస్సు ఎక్కమని తన సేవకులతో చెప్పారు. చేతిలో ఛార్జీలకు పైసా లేదు. శ్రీ స్వామివారికి చెబితే, ముందు మీరెక్కండి, డబ్బొస్తుంది అన్నారు. అనుమానంతోనే వారు బస్సెక్కి కూర్చున్నారు. బస్సు కదులుతుండగా వెంకట్రావు గారు సైకిల్ మీద ఆ మార్గాన పోతూ వీరిని బస్సులో చూచి మాట్లాడి 50 రూపాయలు ఇచ్చి వెళ్ళారు. మోపూరు దశయ్యకు ప్రక్కింటి వారికి మధ్య ఉన్న ప్రహరీ గోడ పడిపోయి నేల చదరమై ఎవరి హద్దు ఎంతవరకున్నది తెలియక పేచి వచ్చింది. ఇరువురు శ్రీ స్వామివారిని తీసుకొని వెళ్ళి వారి మధ్య ఉన్న హద్దు చూపమన్నారు. శ్రీ స్వామివారు, అబ్బో, మునగ చెట్టుకు కాకర చెట్టుకు తగవులాట వచ్చిందే అన్నారు. ఆ మాటలకు అర్థం ఎవ్వరికీ తెలియలేదు. శ్రీ స్వామివారు నేలపై ఒకచోట తన కాలితో గీత గీస్తూ, ఇద్దరికీ ఇది హద్దు, నీవు అవతల ఆయన యువతల ఉండండి అని ఆజ్ఞాపించారు.
పూర్వం ప్రహరీ గోడ ఉన్న చోటే శ్రీ స్వామివారు హద్దు చూపుతూ కాలితో గీయడం అందర్నీ చాలా ఆశ్చర్యపరిచింది. అదిగాక ఒకరి దొడ్లో మునగ చెట్టు, మరొకరి దొడ్లో కాకర చెట్టు ఉండడం, దాన్నే శ్రీ స్వామివారు మునగ చెట్టుకు కాకర చెట్టుకు తగవులాట అని ప్రస్తావించడమే తమాషా. ఒకరోజు శ్రీ స్వామివారు కోడూరు వెంకమ్మ గారింటికి వేంచేసి అక్కడ ఉన్నారు. అందరూ భోంచేశాక శ్రీ స్వామివారు ఆహారం స్వీకరించడం అలవాటు. ఆనాడు కూడా అలాగే శ్రీ స్వామివారిని భోజనానికి లేవమని ప్రార్థించింది ఆమె. 40 మంది అన్నానికి వస్తుంటే, ఏంది పిచ్చామ ఇట్లా నిల్చునుంది, పోమ్మా పిచ్చామే, అన్నానికి చూడమ్మా అన్నారు శ్రీ స్వామివారు. ఆమె ప్రక్కకెళ్ళింది. 10 నిమిషాల్లో నిజంగానే 40 మంది వచ్చారు. వారికి అప్పటికప్పుడు అన్నం వండి మిరపకాయలు కాల్చి చింతపండు నలిపి పచ్చిపులుసు అన్నం వడ్డించారు. మహాత్ములు ఎప్పుడూ కూడా ఇలా చేయమని ఎవరినీ నిర్బంధించరు. చాలా సూక్ష్మంగా సలహా ఇస్తారు. ఆ సలహాను మనం పాటిస్తే ఎంతో మేలు పొందుతాం. లేకుంటే చాలా కష్టనష్టములకు ఎదుర్కొనవలసి వస్తుందని ఈ క్రింది సన్నివేశం మనకి రుజువు చేస్తుంది. ఒకరోజు శ్రీ స్వామివారి సేవకులు మహిమలూరులో ఒకరి దగ్గర అన్నం వండుకునే ఒక చిన్న పాత్ర తెచ్చుకున్నారు. సాయంత్రం దాన్ని ఇచ్చి వచ్చుటకు 3 మైళ్ళ దూరంలోని గ్రామానికి జయరామరాజు బయలుదేరాడు. శ్రీ స్వామివారు ఇప్పుడొద్దు, రేపొద్దున పో అన్నారు. ప్రొద్దు లేదని కాబోలు శ్రీ స్వామివారు అలా చెబుతున్నారు. త్వరగా వెళ్ళి రాగలనని బయలుదేరాడు జయరామరాజు. దారిలో ఒక కోడెత్రాచు తోకపై నిలబడి బుసలు కొడుతూ అతన్ని అడ్డగించింది. 1.5 గంట సేపు ఎటుపోతే ఆ వైపు వచ్చేది. తాను నిలబడితే అది నిలబడేది. చివరకు పశ్చాత్తాపం చెందుతూ, స్వామి, మీరు చెప్పిన మాట విననందుకు నాకు ప్రాణహాని కలిగింది అని చెంపలేసుకొని అతడు గురువును ప్రార్థించాడు. వెంటనే ఆ పాము పడగదించి చెట్లలోనికి వెళ్ళిపోయింది. పాలకొండ సుబ్బారెడ్డి గోపాలం శ్రీ స్వామివారిని సమీపమందలి ఏటికి స్నానానికి తీసుకువెళ్ళేవారు. ప్రతిరోజు వచ్చేటప్పుడు త్రోవలో రైతులు పనికిరాక పారేసిన నువ్వు చెత్త ఒక మోపుగా కట్టి ఈయనని తెమ్మనేవారు. కొన్నాళ్లకచ్చట నువ్వు చెత్తంతా ఖాళీ అయింది. వెంకమ్మగారి ఇల్లంతా చెత్త మోపులతో నిండిపోయింది. ఈ చెత్తంతా ఎందుకు స్వామి అంటే, అయ్యో నెలనాళ్లకు వాన వెల్లువలు పెడుతుంది కదయ్యా అన్నారు స్వామి. అదేవిధంగా ఒక నెలకు ముసురు పట్టి వర్షాలు కురిశాయి. భూమిపై మొద్దులు వేసి వాటిపైన చెత్త వేసి దానినే తమ నిరంతరాగ్నిహోత్రంగా కాల్చేవారు. వర్షపు నీళ్లు క్రింద పారుతుండేవి. పైన వేసిన కప్పు వల్ల మంట ఆరేది కాదు.
ఎందరో భక్తులు శ్రీ స్వామివారి చెంతన చేరి సేవ చేస్తూ వారి లీలలు విని భక్తి విశ్వాసాలతో పులకరిస్తున్న కాలంలోనే మరొక వంక అమెరికన్ శాస్త్రజ్ఞులు అంతరిక్ష నౌకలో చంద్రమండలంపై కాలుని వచ్చారు. అదొక పెద్ద ఘనకార్యంగా లోకమంతా చెప్పుకున్నది. ఆ రోజుల్లోనే ఒకసారి నూతేటి ఆదయ్య అనే భక్తుడు మనుషులు చంద్రమండలం పోయి వచ్చారు అని ఆశ్చర్యంగా శ్రీ స్వామివారికి చెప్పారు. అదెంతయ్యా, ఒక బ్రిడ్జ్ అంత లేదు అన్నారు శ్రీస్వామి. దూరంలోనూ సైజులోనూ విశ్వాంతరాళంలోని ఇతర గ్రహాలతోనూ నెబ్యులాలతోనూ పోలిస్తే నిజంగా చంద్రమండలం చాలా అల్పమైనదే. విశ్వమూర్తి అయిన శ్రీ స్వామివారు అలా అనడంలో ఆశ్చర్యమేముంది? ఒకరోజు గౌని పెంచలమ్మ శ్రీ స్వామివారికి ఆకులు వక్క సమర్పించింది. అచ్చటనున్నవారు ఇప్పుడు వద్దులే అని వాటిని ప్రక్కకు నెట్టారు. ఆమె నొచ్చుకొని బాధపడుతూ దూరంగా వెళ్ళి పడుకున్నది. ఆమె ప్రేమను గుర్తించిన సర్వజ్ఞమూర్తి ఆకు వక్క తెచ్చిపెట్టమని మరలా మరలా ఆమెను చూపించారు. సేవకులు పెంచలమ్మను సమీపించి, స్వామి నిన్నడిగి ఆకు వక్క తెమ్మంటున్నారు అని చెప్పి తీసుకుపోయారు. అది తెలిసి అందరూ ఆశ్చర్యంతో ముగ్ధులయ్యారు. ఒకప్పుడు సేవకులు ఉప్మా చేసి శ్రీ స్వామివారికి వడ్డించారు. శ్రీ స్వామివారు కొద్దిగా తిని మిగిలిన దానిని కొద్దిగా కుక్కకు పెట్టమని 4 రోజులు వరుసగా మల్లిక వెంకయ్య చేతికి ఇచ్చారు. కానీ శ్రీ స్వామివారి ఉచ్ఛిష్టం చిక్కిందే చాలని వెంకయ్య కుక్కకు పెట్టకుండా చాటుకుపోయి మొత్తం తినేశాడు. అంతేకాక శ్రీ స్వామివారు ఆ విషయం గుర్తించలేదని, తనని వారించలేదని అతడు ఎంతగానో పొంగిపోయాడు. 5వ రోజు శ్రీ స్వామివారు కుక్కను మించిన 2 కాళ్ల కుక్క కాజేస్తుంది అంటూ వెంకయ్య చేతికివ్వకుండా ఉప్మాను గుండంలో పడేశారు. వెంకయ్య హతాశుడై చెంపలేసుకున్నాడు. పాలకొండ సుబ్బారెడ్డి గారు మడపల్లెలో కోడెనుకుని పట్టుకొస్తుంటే దారిలో అది బెదిరి తప్పించుకుపోయింది. 25 రోజులు వెతికారు, కానీ దొరకలేదు. చివరికతడు శ్రీ స్వామివారిని దర్శించి కోడెను గురించి అడిగితే, వెతకవద్దు, అదే వస్తుంది అన్నారు స్వామి. అట్లాగే తానింటికి వెళ్ళేసరికి కోడె ఎక్కడుండేది తెలిసి వారి మనుషులు తోలుకొచ్చున్నారు. శ్రీ సాయి సచ్చరిత్రలో చాందుపాట్లకు ఎంత వెతికినా కనపడని తన గుర్రపు జాడను శ్రీ సాయి అతనికి సులువుగా సూచించారు. మరోసారి శ్రీ స్వామివారు పాలకొండ సుబ్బారెడ్డి గారికి భూస్థితి ఏర్పడుతుందని చీటీ వ్రాయించారు. కొన్నాళ్ల తర్వాత రెడ్డి గారికి బంజరు భూమి పట్టా ఇచ్చారు. కుట్ర వలన ఒక కరణం ఆ పట్టాను రద్దు చేశాడు. ఎలాగైతేనే చివరకు రెడ్డి గారికి పట్టా ఖాయమైంది. ఫలితంగా కరణం ఉద్యోగం ఊడింది. శ్రీ స్వామివారి మాటే నిజమైంది.
1978-79 ప్రాంతంలో శ్రీ స్వామివారు తలుపూరులో విడిది చేసి ఉన్నారు. నెల్లూరు దొడ్ల సుబ్బారెడ్డి గారి దగ్గర బంధువుల 5 ఏళ్ల చిన్న బిడ్డ నోట రక్తం కక్కుతూ చాలా బాధలో ఉన్నది. ఎంతోమంది డాక్టర్లు ప్రయత్నించి విఫలమయ్యారు. చివరికి శ్రీ స్వామివారి మహిమ విని ఆ బిడ్డను స్వామి దగ్గరకు తీసుకొచ్చారు. బిడ్డను కంఠం నుండి క్రింద పాదముల వరకు చేతితో మృదువుగా వత్తినట్లు సరదీశారు స్వామి. బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం కలిగింది. అందువల్ల మరుసటి వారం వారు దక్షిణగా 250 రూపాయలు సమర్పించబోయారు. ఎంతసేపు అర్థించినా గాని శ్రీ స్వామివారు స్వీకరించలేదు. చివరకు 4 నెలల తరువాత ఇవ్వండి, తీసుకుంటాను అన్నారు. సరిగ్గా 4 నెలలకు వారి బిడ్డ మరణించటం గమనార్హం. కనుక వారు మరలా వచ్చి దక్షిణ సమర్పించే ప్రసక్తే లేకపోయింది. దీనినే శ్రీ స్వామివారు ముందుగా సూచించారు. శ్రీ స్వామివారిని సంపూర్ణ విశ్వాసంతో శరణు వేడిన వారి సంపూర్ణ బాధ్యత శ్రీ స్వామివారే తీసుకుంటారు. అయితే హృదయంలో వెంట్రుక వాసి తేడా లేకుండా మన ప్రాణాలు వారి చేతుల్లో పెట్టి నిశ్చింతగా ఉండగలగటమే అందులో రహస్యం. సద్గురువుకు పగ్గాలప్పచెప్పాక చింతకు తావే లేదని సాయినాథుడు చెప్పిన మాట మనం ఇచ్చట గుర్తుంచుకోవలసి ఉంటుంది. ఒకసారి కె బుజ్జయ్యకు డబ్బులు అవసరమయ్యాయి. తన గొర్రెలను కసాయికి అమ్మేయాలనుకున్నాడు. నాటి రాత్రి శ్రీ స్వామివారి స్వప్నంలో కనిపించి, గొర్రెలను కసాయివానికి అమ్మడం ఎంత పాపం, ఏమి సంగతి అని పలికారు. అతనికి వెంటనే మెలకువ వచ్చింది. శ్రీ స్వామి చెప్పింది నిజమే, కానీ తనకు డబ్బు అవసరం, ఎలా తీరాలి? శ్రీ స్వామియే శరణ్యం అని గొర్రెలను నెల్లూరు తోలుకుపోయాడు. కసాయి దగ్గర నిలబెడితే అనేక మంది చూచి వెళ్లారు, కానీ ఒక్కరు కూడా కొనలేదు. కొంతసేపటికి ప్రక్క ఊరి వారు వచ్చి, మేం మేపుకుంటాం, ధర తగ్గించి ఇవ్వండి అన్నారు. వెంటనే బుజ్జన్న అంగీకరించి వాళ్లకు అమ్మేశాడు. ఆ విధంగా శ్రీ స్వామివారు వాటిని కసాయి బారి నుండి రక్షించారు. ఈ విధంగా తనను శరణు పొందిన భక్తులను పాపభారం నుండి విముక్తి చేశారు స్వామి. ఒకప్పుడు శ్రీ స్వామివారు సముద్ర స్నానానికి మైపాడు వెళ్ళారు. బుజ్జయ్యకు 2 గంటల తర్వాత ఆ సంగతి తెలిసి శ్రీ స్వామివారిని కలుసుకోవచ్చని మైపాడు వెళ్ళాడు. శ్రీ స్వామివారు స్నానం చేసి గట్టున కూర్చున్నారు. ఎన్నిమార్లు ఇంటికి పోదామని సేవకులు పిలిచినప్పటికీ ఆయన కదల్లేదు. బుజ్జయ్య వచ్చి వారిని కలుసుకొని స్నానం చేశాక వెంటనే లేచి వచ్చారు. వారు వచ్చే సంగతి తెలిసే శ్రీ స్వామివారు కదల్లేదని అప్పుడు భక్తులకు తెలిసింది. మిగతా విశేషాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొల్లమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.